హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ దీపావళికి కానీ దసరాకి కానీ, దసరాకి కూడా పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. నేనైతే మాత్రం సొంతంగా ఓన్గా ట్రై చేసి అసలు ఎంత ఆకర్షణీయంగా ఉందంటే ఇల్లంతా కూడా లక్ష్మీదేవితో కలకల్లాడిపోతూ ఉంది అన్నట్టుగా అంటారు చూసారా, లక్ష్మీ కళ ఉట్టిపడుతుందని. ఆ విధంగా లక్ష్మీ కళ ఉట్టిపడుతుందండి, అంత బాగుంది. ఒక ప్లేట్ తీసుకొని బియ్యం పిండి, అంటే దేంతో అంటే టీ వడ పోసుకునేది ఉంటుంది కదా, ఆ స్టెయినర్ సహాయంతో బియ్యం పిండినే, నేను ఇప్పుడు బియ్యం పిండి తీసుకున్నాను. మీ దగ్గర ముగ్గు పిండి ఉన్నా కానీ తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. అది టీ జల్లెడతో జస్ట్ ఇట్లా ఇట్లా అంటే మనకు అట్లా జల్లిపోతుంది. హాఫ్ సైడే, ఒక ప్లేట్కి సగం సైడే తీసుకోండి. నేను ఎలా అయితే ఈ డిజైన్ వేసుకున్నానో నేను ఇది వేసుకున్నాను, మీ ఇష్టం, మీరు ఏదైనా చేత్తో వేసుకోండి డిజైను. ఇందులోనే స్వస్తిక్ వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఏ డిజైన్ నచ్చితే అది వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే టీ వడపోసుకునే దాంట్లో మనము రంగోలికి ముగ్గులకి వాడుకుంటాం కదా ముగ్గు పిండి, అది అంటే కలర్స్ వేస్తాం కదా అందులో నేను వంకాయ కలర్ తెచ్చుకున్నాను. ఎందుకంటే వైట్ కాబట్టి బియ్యం పిండి దానికి ఆపోజిట్ కలరు ఇది బాగుంటుంది కదా, అందుకని ఇది తెచ్చుకున్నాను అనమాట. ఇది మనకి చాలా కాస్ట్ తక్కువ పడుతుందండి. అందరం ముగ్గులు వేసుకుంటాం తెలుసు కదా, అందులో రంగోలీకి మనం కలర్స్ వేసుకుంటాము. అందులో మీకు ఏ కలర్ నచ్చితే అది గ్రీన్ కూడా బాగుంటుంది, అదైనా మీరు ట్రై చేయొచ్చు, లేదా డార్క్ బ్లూ కూడా బాగుంటుంది, మీ ఇష్టం, మీ కలర్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. అది పక్క వేసాను. ఆ తర్వాత ఆ వంకాయ కలరే కాస్త ఒకటేమో పెద్దగా కొంచెం చిన్న చిన్నది డిజైన్లా పెట్టుకున్నాను. నా దగ్గర ఇయర్ రింగ్స్ టైపులోనే కొద్దిగా స్టోన్స్తో ఉన్నాయన్నమాట. అందుకని అవే ఆ వైట్ దాని మీద ఒకటి, ఈ వంకాయ కలర్ దాని మీద ఒకటి పెట్టాను. ఎందుకంటే బాగుంటుంది కదా చూడడానికి. అక్కడ మీకు అద్దాలు ఉన్నా కానీ పెట్టుకోవచ్చు, అంటే చిన్నపిల్లలకి అద్దాలు కుడతాం చూసారా, అవి ఉన్నా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు తమలపాకులు పెడుతున్నానండి, చుట్టూరా కూడా తమలపాకులు పెట్టేస్తున్నాను నేను. కొంచెం పెద్ద ఆకులు ఉన్నవి తీసుకోండి, బాగుంటుంది చూడడానికి. ఇలా చుట్టూరా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వంకాయ కలర్ది ఉంది కదా, ఆ పొడి నేను ఒక ఆకు వదిలేసి ఇంకొక ఆకులో పెడుతున్నాను. ఇది ఎందుకంటే మళ్ళీ ఇంకొక ఆకు ఉంటుంది కదా, దాంట్లో వైట్ వేస్తాను. అంటే ఒక కలర్ వైట్ వస్తుంది, ఒక కలర్ వంకాయ కలర్ వస్తుంది. ఆ విధంగా ఉంటే ఏంటంటే ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట చూడ్డానికి. ఇది ఎక్కడ పెట్టాలి అంటే మన ఇంటికి మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, హాల్ ఉందనుకోండి, హాల్కి మధ్యలో పెట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. దీపావళి రోజు, దసరా రోజు కూడా. దసరా అంటే అమ్మవారు మన ఇంటికి కదిలి రావాలంటే మన ఇల్లు ఇలా ఆకర్షణీయంగా ఉంటే అమ్మవారు మన ఇంటికి కదిలి వస్తుంది. అంటే ఆ అదృష్ట దేవత కలిసి రావాలి అంటే ఇల్లు అందంగా ఉంటే కదండి, అబ్బాయి ఎంత బాగుంది అంటే కదా బాగుంటుంది కదా. ఇప్పుడు నేను దాని మీద రూపాయి బిళ్ళలు వేసేసాను, అన్నిటి మీద కూడా రూపాయి బిళ్ళలు మధ్యలో పెట్టేసుకున్నాను. బాగుంటుంది చూడ్డానికి, నైట్ టైము అందుకని మెరుస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ప్రమిదల్లో నూనె వేసుకొని ఒత్తి వేసుకొని వెలిగించుకుంటున్నానండి. ఇలా ఎందుకు చేశాను అంటే అన్ని ఆకుల చుట్టూరు కూడా మీరు వెలిగించుకోవచ్చు.
ప్రమిదలు మీ క్రియేటివిటీని బట్టి మా ఆ పళ్ళెంకి మధ్యలో కూడా పెద్ద పెద్ద ప్రమిద ఉంటుంది చూసారా, దాంట్లో పువ్వొత్తి వేసి కూడా పెట్టుకోవచ్చు. మీ ఇష్టం, మీ క్రియేటివిటీని బట్టి మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా ట్రై చేశాను. నాకైతే మాత్రం ఎంత ఆకర్షణీయంగా కనిపించిందంటే కలర్ఫుల్గా ఉంది హాల్ మాత్రం నచ్చింది. వెంటనే మీకు అందుకనే షేర్ చేసేద్దాం అనిపించింది, అందుకే మీకు వెంటనే చెప్పేస్తున్నాను. మీరు కూడా ట్రై చేస్తారు కదా. చాలా బాగుందండి హాల్ అయితే. చుట్టూరా కూడా మీరు పెట్టుకోండి ప్రమిదలు, ఇంకా లుక్ వచ్చేస్తుంది. అది ఒకటి అయిపోయింది కదా. ఇది నెక్స్ట్ క్లాత్ ఒక పళ్ళెం తీసుకోండి, టేప్ తీసుకోండి, టేపు దాని మీద వెయ్యండి. టేపు ప్లాస్టిక్ది కాకుండా క్లాత్ది ఉంటుంది కదా, అది తీసుకొని వేయండి. ఒక అంటే ఇంటూ రూపంలో వేసుకోండి. నేను ఇప్పుడు వేస్తున్నాను కదా, ఈ విధంగా వేయండి. ఇది అందరికీ షేర్ చేయండి ఈ వీడియో, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొద్దిగా కొబ్బరి నూనె 4 ప్లేట్లలోన కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు ఇందులో కుంకుమ, ఓన్లీ కుంకుమ మాత్రమే టీ వడపోసుకునే దాంతో జల్లించుకోండి. మనం టీ వడపోసుకుంటూ కాకుండా చేత్తో వేయకండి, వేస్తే కరెక్ట్గా రాదు. టీ వడపోసుకునే దాంతో వేస్తేనే కరెక్ట్గా వస్తుంది అనమాట. మొత్తం వేసేసేయండి, ప్లేట్ ఫుల్గా వేసేసేయండి. వేసిన తర్వాత ఆ టేప్ తీసేసేయండి, అప్పుడు మనకు డిజైన్ వస్తుంది. నేను టేప్ తీసేస్తున్నాను చూసారు కదా. ఇలా టేప్ తీసేస్తే మనకి మధ్యలో ఒక స్టార్ రూపంలో ఉండిపోయి నాలుగు వైపులా కూడా కుంకుమ వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా మీరందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. చిన్న చిన్న డిజైన్ ఇది, కానీ చూడ్డానికి ఎంతో కష్టపడిపోయినట్టుగా అనిపిస్తుంది. చాలా తక్కువ టైం, మొత్తం రెండు కలిపి కూడా నాకు 20 మినిట్సే పట్టింది. 10 మినిట్స్ ఫస్ట్ చేశాను కదా అది, ఇది ఒక 10 మినిట్స్ పట్టింది అంతే. ఇప్పుడు గాజులు పెట్టుకుంటున్నాను. పసుపు కలర్ గాజులు అయితే నేను పెట్టుకుంటున్నానండి. మీ ఇష్టం, మీకు ఏ కలర్ అయినా పర్వాలేదు. అంటే రెడ్లో పసుపు బాగుంటుంది కదా అని నేను మధ్యలో గాజులు పెట్టుకున్నాను. మట్టి గాజులు మాత్రమే పెట్టాలండి. దీని మీద నేను ఓం గీసుకుంటున్నాను. మీ ఇష్టం, స్వస్తిక్ కూడా గీసుకోవచ్చు, లేదా ఇంకేమైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే అమ్మవారికి సంబంధించి అవి కూడా గీసుకోవచ్చు. ఓం నేను వేశాను, ఓం మంచిది కదా అన్న ఉద్దేశంతో. ఇప్పుడు మన ఇంట్లో గ్రీటర్స్ ఉంటాయి కదా, పిల్లలు ఆడుకునేవి, స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఆ గ్రీటర్స్ ఉంటే పెట్టేసేయండి. లేదా పూసలు ఉంటే పూసలు పెట్టండి, లేదా అద్దాలు ఉంటే అద్దాలు పెట్టుకోండి ఆ మధ్యలో భాగంలో. మీ ఇష్టం, మీ ఇంట్లో ఏవి అందుబాటులో ఉన్నాయో అవి ఆ మధ్యలో డిజైన్ లాగా పెట్టేశాను నేను. నాకైతే అలా గ్రీటర్స్కి సంబంధించి ఉన్నాయి, అందుకని నేను అవి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చామంతి పూలు కలర్ఫుల్గా ఉండడం కోసం వైట్ కలరు, ఎల్లో కలరు, అలాగే గులాబీలు రెడ్ కలరు, ఈ మూడు కూడా తెచ్చాను. ఈ మూడు కూడా పెడుతున్నాను. ఒకటి వైట్ పెట్టాను, ఒకటి ఎల్లో కలర్ పెట్టాను, ఒకటేమో గులాబీ రెడ్ కలర్లో పెట్టాను. దగ్గరగా మీకు ఇవేమి కాకుండా ఇవేమి లేవనుకోండి, బంతి పూలు పెట్టండి. అదైతే అస్సలు మరి మాట్లాడే పనే లేదు. ముద్ద బంతి పువ్వు కదండి, ముద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చామంతి పూలు ఇవి అంటే కొంచెం కొంచెం చిన్నవి రేకల్లా ఉంటాయి, ముద్ద బంతి అయితే బాగా పెద్దగా ఉంటాయి కదా, బాగుంటాయి అంతే. మధ్యలో బియ్యం పెట్టేసుకున్నాను చిన్న గిన్నెతో, ఇత్తడి గిన్నెతో. అందులో ఆ బియ్యంలో ప్రమిద వేసుకొని ఒత్తి వేసుకొని నూనె వెలిగించుకుంటున్నా. ఒత్తి వేసుకొని నూనె వేసి ఒత్తి ఇది దీపారాధన చేసుకుంటున్నాను. ఎందుకంటే మధ్యలో దీనికి పెట్టుకోవాలి, ఇందాక మధ్యలో పెట్టలేదు, దానికి అవసరం లేదు, దీనికి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఆ పక్క ఈ పక్క ఈ పక్క కూడా ప్రమిదలు పెట్టేశానండి. ఇది ఒక డిజైన్ అనమాట. మీకు అది కావాలన్నా అది చేసుకోవచ్చు, ఇది కావాలన్నా లేదు, రెండు ప్లేసులు ఉన్నాయి కొంచెం బయటకు కూడా అలా చేసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఎలా అయినా ఎలా నచ్చితే అలా చేసుకోండి, మీ క్రియేటివిటీని బట్టి. లేదు ఫస్ట్దే బాగుంది అనుకుంటే ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఫస్ట్ది గ్రీను, రెడ్, బ్లూ, వైటు ఇలా కలర్ఫుల్గా కనిపించింది ఇది. అది వచ్చేసి అమ్మవారి కుంకుమ కలర్ వేసాను కాబట్టి అది ఒక టైప్ అనిపించింది అనమాట. రెండు బాగున్నాయి, మీకు ఏది నచ్చితే అది చేసుకోండి, మీ ఇష్టం. నచ్చితే అందరికీ షేర్ చేయండి, ముందు లైక్ చేయండి. లైక్ చేసి దసరాకి దీపావళికి ఈ విధంగా మీ ఇల్లు రెడీ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.